హరే కృష్ణ అమ్మ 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 హరే కృష్ణ. వీప నాన్న, వీప రండి అన్న. అమ్మ హరే కృష్ణ, హరే కృష్ణ.
మా అబ్బాయి స్వామి నచికేత్.
ఓ అద్భుతం అద్భుతం అద్భుతం, రేర్ అండ్ యూనిక్. ఇప్పుడు నా లైఫ్లో రెండో నచికేత ఈయన అంతే, మూడో తెలుసు కదా నచికేత అగ్ని. గ్రేట్. అసలు ఎవరిది థాట్, మీరుదా వాళ్ళ నాన్నగారు?
మా గురూజీ శ్రీ ఎం అని మదనపల్లిలో ఉంటారండి. ఇస్కాన్ ఆయనకి పెద్ద టచ్ లేదేమో, రామకృష్ణ మఠ్ బాగా టచ్ ఉంది, ఆయన పెట్టారు పేరు.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్. భలే చూసారా, ఇలాంటి పేర్లు పెడితే మనకి మన యొక్క సంస్కృతి గుర్తుంటుంది, మన దేశం గొప్పదనం, ఋషుల గొప్పదనం. భలే భలే. ఓహ్ ఏం అద్భుతమైన స్కూలా. అక్కలే చెప్పేశారు నాకు, వాడు ప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్పారు, ఈ స్కూల్ అద్భుతమైన స్కూలు, మేము కళ్ళతో చూస్తున్నాం. అమ్మ ఈ స్కూల్ నుంచి ఎంతమంది IASలు వచ్చారు?
చాలా మంది మేడం, లెక్కలేదు.
ఐఏఎస్ అబ్బాయి కదా అభిజ్ఞ అభిషేక్
అభిషేక్ అభిషేక్ అభిషేక్ అభిషేక్ గుప్తా మా జూనియర్ మేడం.
వాడు ఒకడే కదా.
వాడు ఇంకా ఉన్నారు మేడం.
ఈయన మా వారి తాతగారు స్వామి, ఆయన ఫౌండర్ న్యూ ట్రినిటీ.
ఓ న్యూటన్కి మా చాక్లెట్లు, మా మహాలాక్టో, మా ఆశ. మరి చిన్నప్పుడు తిన్నాగా దండిగా. హరే కృష్ణ అమ్మ అమ్మ హరే కృష్ణ
ఇక్కడ కూర్చుంటారా స్వామి?
అమ్మ అమ్మ.
ఇక్కడ కూర్చుంటారా వెనక్కి కూర్చుంటారా?
ఇలా ఇలా కూర్చుందాం పక్కకి, మళ్ళీ ఎండ్ ఎఫెక్ట్ లాగా పిల్లలకి నాకు. అమ్మ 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 హరే కృష్ణ అమ్మ అమ్మ హరే కృష్ణ.
మా ప్రిన్సిపల్ గారు, మా టీచర్ గారు.
మంచి స్టూడెంట్స్ కదమ్మా, తృప్తి కదమ్మా, తృప్తి కదా.
స్టూడెంట్ని తయారు చేశాను అంటున్నారు. సంతోషం సంతోషం.
Good morning to all present here. It's my immense pleasure to welcome Swamiji Ra- Radha
కూర్చోండి స్వామి.
అమ్మ అమ్మ
Manohar Das Garu, who is revered person and dedicated his life to spiritual pursuits and social service.
మీరు ఆ వాళ్ళు చెప్పారు కాళ్ళు అందుకు socks వేసుకుంటానని, అందుకు
He believes in serving humanity and A form of worship and a devotee of Lord Krishna too. Sir, your presence is a great privilege and we are eager to listen and learn from you. We welcome you, sir. I call upon Jayesh and Nishant of class eleven to honor the, our guest with garland.
పిల్లలు ఏం పేరు?
Yes Nishant.
Jayesh. Very happy.
A warm welcome to our esteemed correspondent, Ma'am Srimati Saumini Reddy Garu, who believes in serving humanity through education. We welcome you, ma'am. We welcome our principal, Srimati Kaushalya Garu, and administrator Srimati Varasundari Benjamin Garu, who are always great supporters. We welcome you, ma'am.
వద్దండి, పర్లేదు, మేమంతా నిలబడుతున్నాం. ఏం
As we gather here, we celebrate the spirit of learning and the pursuit of
వీళ్ళు school ఎన్నింటి దాకా మామూలుగా?
సాయంకాలం ఐదింటి దాకా గురుగారు అంతే.
excellence.
ఈసారి ఎప్పుడైనా ఒక ఈవినింగ్ ఫోర్కి పెట్టుకోవాలి, అలా ప్లాన్ చేయాలి.
సరే అదే మేడం మేడం
అంటే ఎండ్ ఎఫెక్ట్ కదా. ఈసారి ఈసారి ఇప్పుడు అసలు ఇన్ని వజ్రాలు చెట్లు ఉన్నాయి కాబట్టి పర్లే, కానీ మళ్ళీ ఈసారికి అట్లా
మేడం మేడం
I request Swamiji Garu.
గురువు గారు
నె నెక్స్ట్ టైం ఈవినింగ్ పెడదాం. ఎండ పడుతుంది పిల్లలు కదా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఒక ఈవినింగ్ పెడదాం.
నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఈవినింగ్ పెడదాము అంటున్నా. నెక్స్ట్
చెట్లు ఉన్నాయి కాబట్టి ఏం బాధ లేదు, కానీ అప్పుడు మన మీద కూడా ఒత్తిడి ఉంది. ఇంకొకసారి ఎందుకంటే ఎంత మంచి పిల్లలు, ఎంత మంచి
ఇంకొకసారి పిల్లల కంటే పేరెంట్స్ ఎక్కువ మాట్లాడాలేమో, వాళ్ళే ముఖ్యం.
వాళ్ళే ముఖ్యం, వాళ్ళే ముఖ్యం. నేను ఆల్రెడీ ఏడు ఏడెనిమిదేళ్ల క్రితం ఒక మాట అన్నాను, ఇప్పుడు ఇప్పుడు చెప్పేస్తాను నేను.
మరి చచ్చిపోతున్నాం.
గురుగారు ఈయన రమణ అని మా ప్యూను పన్నెండు పదహారు సంవత్సరాలు సేవ చేస్తాడు.
నేను మా మాకు పైడి మా అమ్మ అని ఒక మామ ఉండేది.
వీళ్ళంతా వీళ్ళందరూ మేడం గొప్పతనం ఏమంటే వీళ్ళందరూ పదిహేను సంవత్సరాల పైన ఉండేవాళ్ళు.
అది ఆయన కాదు,
ఇంకా ఇరవై
ఇంకా పాతిక
ముప్పై
ముప్పై
ముప్పై.
ముప్పై ఆవిడైతే డే వన్ నుంచి ఉన్నారు, నలభై.
ముప్పై డే వన్ వచ్చిన Benjamin.
The way you treat, the way.
అయ్యో మ్యామ్ చాలా గొప్పవారు.
సరే, నా గురించి ఎందుకు స్వామి, వాళ్ళు మీరు మాట్లాడండి.
Sir, I request uh, Swamiji Garu to share his wisdom.
మన పిల్లలకి చెప్పారంటే
నాన్న ఓకేనా? తీసేనా చిన్న చిరు మేడం, ఈ స్కూల్ గురించి మీరు ఒక్క రెండు నిమిషాలు చెప్పాక నేను మాట్లాడతా, అప్పుడు నాకు తృప్తి ఉంటుంది.
గురు ఏం
మీకు చెప్పాలా?
అఫ్కోర్స్
అంతే.
మేము మేము ఆనందపడతాం కదా.
Good afternoon, everybody. It's an honor for us to invite His Holiness Sri Radha Manohar Das Ji Garu.
నిలబడు, నువ్వే కదా buildup.
He's a very well-known personality in Andhra and elsewhere. He's, because he lives in Andhra, I'm saying Andhra. <clears throat> So his speeches are uh, all there on YouTube. You, anybody can watch them. He's a very radical Swami, and uh, we need people like that at this point of time. So I hope and pray uh, that you all learn something from him. Whatever he says will be for our good. Let us all listen to him and learn from him. The school, B V Reddy Senior Secondary School, Swamiji, was started in the year nineteen eighty-six on December first. So almost forty years I attended. So since then we have grown from strength to strength. Started with nursery, from L K G to fourth standard, and now we have nursery to twelfth standard, and we are affiliated to C B S E board, and we have uh, over fifteen hundred, uh, uh, thousand five hundred students, uh, thousand six hundred plus.
Oh
Uh, okay, thousand six hundred plus.
oh
So many of them have settled very well. They're all over the world, and they are bringing laurels to the school also. And it's very satisfying to hear their success stories, which is our success story too.
yeah really.
So, so thank you very much, uh, Swamiji, for uh, accepting our invitation at such short notice and being here among us. I would be happy, we would all be very grateful if you can address the children.
Thank you ma'am. పిల్లలు, మనం అందరం ఒక మంత్రం చెప్పుకుందామా? మీకు మీకు ఎలాగా చాలా వచ్చు కదా, అయినప్పటికీ మనం అసెంబ్లీ అయ్యాం కాబట్టి చక్కగా చెప్పుకుందాం. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. తిప్పండి నాన్న, ఇలాంటప్పుడు తిప్పడు మావాడు. ఇది వాళ్ళ చేతులు, నీ చేతలు. చేతులు ఎందుకు రైట్ చేయమన్నా మళ్ళీ చెప్తాను. రైట్, ఓకేనా? అందరూ చక్కగా చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
గోవిందా. రైట్, మనం మాట్లాడేసుకుందాం. నేను ఇక్కడ కారు దిగే ముందు ప్రసాద్ కూర్చోవాలి వాళ్ళతో పాటు. You are not guest, you sit.
Oh, Kalyan కొడుకు.
Is feeling proud.
Me student.
I'm coming to his school. నేను సరదాగా అంటుంటాను వాడితో, ఒరే నేను సాధు, నువ్వు ప్రసాదు, తేడా వస్తే జాదు, నాకు అందుకని రాదు. అయితే పిల్లలు, నేను కారు దిగే ముందు ఏమన్నానంటే, తొందర నాన్న ఇంకా వెనకాల మాట్లాడు, మీరు కూడా కూర్చోండి నాన్న, no back bite please, phone cut చేయండి. సో నేను వెళ్తే ఏమన్నా అంటే నాకు తొందరగా వెళ్ళిపోవాలి, తొలకల్లా ఇక్కడ మూవ్ అయిపోవాలి, హాఫ్ అన్ అవర్ వెళ్ళన్నా. కానీ మిమ్మల్ని అందరిని చూస్తే నాకు నీరసం వచ్చింది, అమ్మో ఇంత మంచి పిల్లల్ని అరగంటలో వదిలి ఎలా వెళ్ళిపోవాలి అని. అందుకని రాగానే మేడంతో ఏం చెప్పంటే, మేడం ఈసారి ఈవినింగ్ అయితే బాగుంటుంది, అంటే మన మీద ప్రెషర్ ఉండదు కదా. ఇప్పుడు చూడు ఎక్కడికో వెళ్ళాలి, అక్కడ జనం వెయిటింగ్ విత్ భోజనం అని మళ్ళీ మనం వెళ్ళకపోతే వాళ్ళు తినరు కదా. మళ్ళీ వచ్చి ఈవినింగ్ మళ్ళీ నాగయ్య కళాక్షేత్రంలో మళ్ళీ లెక్చరు, ఈ మధ్యలో మిక్చరు. అందుకని రాగానే డిసైడ్ అయిపోయాను నేను, ఈసారి మళ్ళీ మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఎందుకు స్పెండ్ చేయాలని అనిపించిందంటే, ఈ వాతావరణం సైలెంట్, మీరేమో డీసెంట్, నేను మామూలుగా వైలెంట్, కానీ స్కూల్లో రాగానే వచ్చింది వైబ్రెంట్. నాకు చాలా బాగా ఇష్టమైనటువంటి చాక్లెట్స్ అసలు మీరు తిన్నారో లేదో కదా, వీళ్ళ కాలానికి లేవు కదా. యారా ఎవరైనా న్యూట్రిన్ చాక్లెట్లు తిన్నారా? హే ఉన్నాయా స్టిల్? ఓ అయితే మా బ్యాచారా మీరు? ఓ ఎందుకు అడిగానంటే పిల్లలు మీ అంత ఉన్నప్పుడు మహాలాక్టో చిన్ని చిన్ని ఆశ, ఎన్ని డబ్బాలో అవే కొనేవాళ్ళం, అవే తినేవాళ్ళం. ఇంక అసలు ఆ days were sweet memories with Nutrine chocolates. అయితే నాకు ఈ స్కూలు గురించి రాకముందే చెప్పారు, Nutrine school okay, sweet school and sweet kids and sweet staff and sweet madam, everything sweet and nice. అయితే స్కూల్ ఎంతో బాగుంటుంది, పచ్చగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందని శ్రీ వాళ్ళ అమ్మగారు నిన్న మొన్న భోజనం వడ్డిస్తూ చెప్పారు. నా లోపల రాగానే నాకు ఇంకా ఆనందం ఏమిటంటే, అలా అడుగు పెట్టాను కదా, అలా అడుగు పెట్టగానే ఎదురుగా గండకి, అటు యమున, అటు గోదావరి, అటు తాపి, ఇటు గోమతి, నర్మదా. ఏమిటి నాన్న ఇవన్నీ?
నదులు. నదులే కదా. ఈ చుట్టూ ఉండేవి గదులు, మన రక్షించేవి నదులు. నదుల్లో ఏముంటుంది? ఇంగ్లీష్లో ఏమంటారు? వాటర్. లేకపోతే ఎవ్రీథింగ్ ఫినిష్ the matter, అంతే కదా. ఆ నీళ్ళ కోసం రాష్ట్రాలు దేశాలు కొట్టుకు చచ్చిపోతున్నాయి చాలా చోట్ల. ఆ నీటి విలువ మనకి తెలియదు చాలామందికి, అవునా? మనం కూడా పారబోసేస్తూ ఉంటాం, వేస్ట్ చేసేస్తూ ఉంటాం. ఏది మనం సృష్టించలేమో దాన్ని మనం నాశనం చేయకూడదు. Do you agree or not? Agree? The agree అయితే కుడి చేయి ఇలా పెట్టండి. ఏది మనం సృష్టించలేమో దాన్ని మనం నాశనం చేయకూడదు. Which you cannot create, that you should not destroy. Agree? అగ్రియా? Thank you. మరి మనం ఈ నదులను ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? ఎవరైనా ఒక ఆన్సర్. అమ్మో ఏదో చెప్పేస్తున్నారు అక్కడ. ఒరే నువ్వు నువ్వు నుంచో, ఓన్లీ ఓన్లీ ఓన్లీ. ఏ నేను ఆల్రెడీ చెప్పాను కదా నాన్న. ఇదేంటి పని చేయట్లేదా? హరే కృష్ణ. సంథింగ్ బ్యాటరీ అయిపోయిందా? కరెంటా? Battery. Give me another reason. నాన్న ఎండ నాన్న, మీరు ఇక్కడ కూర్చోండి నాన్న. కుప్ప ఇక్కడ ఇక్కడ ఈ నీళ్ళ తప్పదు. Or go back, zoom it. Any other reason? Yeah, very good, very good, very good. Hare Krishna. నాన్న మరి నీళ్లు లేకపోతే ఏమీ లేదు. ఓ మనిషి తిండి లేకుండా జీవించగలడు, నీళ్ళు లేకుండా జీవించలేడు. కాబట్టి మనం నీళ్ళని గౌరవిస్తాం. ఎలా? గంగమ్మ అమ్మలా చూస్తాం. We are not seeing water as matter, we are seeing water as mother. That's why ఏమని పిలుస్తాం? గంగమ్మ. భూమిని ఏమంటాం? భూమాత. ఆవునేమంటాం? గోమాత. కానీ కొందరు దుర్మార్గులు, आप गाय को गोमाता कहता है, मैं गाय को कहता है. మీరు మాతా బ్యాచా ఖాతా బ్యాచా? అబ్బా, మీ పిల్లలు మీకు మీరే చప్పట్లు కొట్టుకోవాలి. మరి నా ఒక్కడిది చాలదు. హరే కృష్ణ. పిల్లలు మీరందరూ నన్ను సోషల్ మీడియాలో చూసినా చూడకపోయినా నేను మిమ్మల్ని చూడడాన్ని మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Are you feel same? Thank you, thank you, thank you. అయితే మనం గౌరవించడం అంటే ఏంటి అర్థం? పూజ చేయడమా? అది ఎవరే ఇంగ్లీష్లో అడిగానా నేను? కాదు కదా పిల్లలు. What is the meaning of respect తల్లి? మరి అన్నీ అటేనా? ఇటు ఛాన్స్ ఇవ్వరా? ఇక్కడి నుంచి వాయిస్ రాదా? No no no, I'm not asking what is the respect in Telugu. I'm asking the meaning of respect in one person. Right, raise raise your hand first. Yeah, you first one, first one you stand. No, I'm not. No, you are not getting my question. Any others? Yeah, the same. No no, give chance to others. But yeah, you. Yeah, jean pant, you. Oh oh so many jean pants. Okay. No no, అది ఓకేనా, నేను కాదంటలేదు. What is the meaning of respect? Respect అంటే okay okay okay, it's all okay. I'm okay, I'm very happy. The big and all of them. Any any voice from here, from that too from the girls? మా తల్లులు, మా బంగారు తల్లులు, రెస్పెక్ట్ అంటే ఎలా? How you define, how you define that? తల్లి ఎవరన్నా చెప్పండి నాన్న. తల్లి చెప్పు.